Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము 66వ అధ్యాయము ఏమండి 13వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆనందించెదరు, మీరు చూడగా మీ హృదయములు ఉల్లసించును, మీ ఎముకలకు లేత గడ్డి వలె బలియును. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఒకని తల్లి ఒకనిని ఆదరించినట్లు నేను మిమ్ములను ఆదరిస్తాను, అది కూడా ఎక్కడ? యెరూషలేములోనే అన్న మాటను తేటగా ప్రస్తావించబడింది దేవుని మాట. ఇక్కడ మనం గమనిస్తే చూస్తున్న మాట ఏంటంటే, మీరు చూస్తుండగా మీ హృదయములు ఉల్లసించును. ఏ రకరకాల భారాలు ఉన్నాయి కుటుంబాలలో, ఏమండి, ఆత్మీయ ప్రయాణంలో. కొందరికైతే ఏమండి సంపాదనతో పాటు కుటుంబ భారం కూడా వారు భరాయించే పరిస్థితులే మనకు కనబడుతూ ఉంటాయి. ఇలాగనే తినటం మొదలుకొని పని చేయటం వరకు, పని చేయటం మొదలుకొని క్రీస్తునందు నడిచేంత వరకు ప్రతి ఒక్కరికి భారమే. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఈ గుడారములో మనం మూలుగుచూ ఉన్నాం అన్న మాటలు మనకి కొరింథీ పత్రికల్లో తేటగా కనబడతాయి. అంటే మనం ఈ లోకానికి పరలోకానికి మధ్యలో మనం మన జీవనాన్ని చేస్తూ భూమి మీద నడుస్తున్నామని చెప్పి ఆయన అంటాడు, మీరు మీ హృదయాలు ఉల్లసించే రీతిలో మీకు మేలు జరగాలి, మీ ఎముకలు లేత గడ్డి వలె బలము పొందే రీతిగా ఎదగాలి అన్న మాటనే అక్కడ తేటగా రాయబడుతుంది. మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును, యెహోవా హస్తబలము ఆయన సేవకులు ఎడల కనపరచును అన్న మాటలు మనకు కనబడతాయి. పిల్లరా, ఈ ఆదరించటం అనేది, ఓదార్చటం అనేది చాలా ఆశ్చర్యకరమైన మాట అనుకోవాలి. ఎందుకంటే మాట చెప్పి వెళ్ళిపోయేవారు మనకి చాలామంది కనబడతారు విశ్వాస ప్రయాణంలో. అయితే మాట చెప్పి దగ్గరుండి ఎంతమంది నీకున్న ఆపదను దాటించి, నువ్వు ఎక్కలేని పరిస్థితిని ఎక్కించి, ఏమండి నీకు మేలు దయచేసిన దాకా నీతో నిలబడి వారు ఎవరు?
ఒకసారి ఆలోచించు, చక్కనైన మాట రాయబడింది. అందుకే అంటాడు, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు, నేను మీకు తోడుగా ఉంటాను, ఒకని తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. ఇంతకీ యెరూషలేములోనే ఆదరిస్తాను అన్నాడు కదా, అసలు యెరూషలేము అంటే దేవుని మందిరం. యెరూషలేములో ఏముంటే ఆదరించబడతాం? నిద్రలేస్తే ప్రార్థించటం, వాక్య ధ్యానం చేయటం, స్తుతించటం, ఇవే కదా సర్వసాధారణంగా గుడి గోపురాలలో జరిగేటి. అయితే ఇక్కడ అంటాడు, యెరూషలేములోని మిమ్మల్ని ఆదరిస్తానంటే నీ మీదకి లేచిన ప్రతి ఉప్పెనను తప్పించుటకు కావలసినంత శక్తి దేవుని సన్నిధిలో ఉంది. మీరు ఆడకు వచ్చుతూ పోవచ్చు ఉండటం ద్వారా మీరు బలము పొందుతారు అన్నమాట. మీకు అర్థం అవడానికి ఈ మాట గుర్తు చేస్తాను. ఒక వ్యక్తి ఏమండి యెరూషలేము నుంచి యెరికోకు దిగిపోతున్నాడు అన్న మాట మనం చూస్తే ఆ మాటలో దొంగలు వానిని కొట్టి వస్త్రములు దోచుకుని పోయినని రాయబడి ఉంటుంది. మీరు గమనించండి, యెరూషలేము నుంచి యెరికోకు ఎందుకు ప్రయాణం చేశాడు? యెరూషలేములో లేని పదార్థాలు యెరికో పట్టణంలో ఉన్నాయా? ఇక్కడ ఆత్మీయతను, స్థిరత్వమును, ప్రేమను, బలమును, ఆదరణను, ఓదార్పును కలిపి మాట్లాడుతూ అంటాడు చక్కగా, యెరూషలేములోనే అంటే యెరూషలేము ప్రాకారాలు పెద్దవి, గోడలు పెద్దవి, మీకు రక్షణకరంగా ఉండును అన్న మాటకు అర్థంగా ఉంటాయి. అందుకే అంటాడు ప్రభు యేసుక్రీస్తు వారు, ఏమండి, నా స్వరక్తముతో మిమ్మల్ని కొన్నాను, మిమ్మల్ని ఎవ్వడు అపకరింపడు అన్న మాటలు కూడా కనబడతాయి. సరే ఆలోచించు, ఏ పరిస్థితుల్లో ఈ మాట నువ్వు ఆలకిస్తున్నావో వాక్యము ద్వారానే ఆదరించబడతావు, పరిశుద్ధాత్ముని చేతనే ఓదార్చపరచబడతావు. వాక్యము ఏమండి నీకు మేలు కలుగు చేస్తుందన్నమాట. ఇక్కడ యెరూషలేములోనే మీరు ఓదార్చబడదురు అన్నాడు. ఆలోచించు, ప్రార్థించు, ప్రభు కృప తోడుండి మిమ్మల్ని ఓదార్చి ధైర్యపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలు మీరు దర్శించి బలపరిచి దీవించండి. ఎవరు నైనా కుటుంబాల్లో గలిబిలి కలిగి ఉన్నారు వారందరి గలిబిలి తొలగిపోయి ఆదరించబడి వాక్యము చేత ధైర్యపరచబడినట్టు మీ కృప తోడించి దీవించమని, మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.